అందరికీ నమస్కారం. shiva leela aura YouTube ఛానల్కి స్వాగతం. Sri paramahamsa yogananda gari ఒకయోగి ఆత్మకథ పుస్తకంలోని 44వ అధ్యాయం గాంధీ మహాత్ములతో వార్ధాలో 2వ భాగం చదువుకుందాం. నేను మాట ఇచ్చిన దీక్షా సమయం వచ్చింది. కొందరు సత్యాగ్రహులు క్రియాయోగ దీక్ష తీసుకోదలిచిన శ్రీ దేశాయి, డాక్టర్ పింగళే మరికొందరు గదిలోకి వచ్చారు. నేను మొదట ఆ చిన్న తరగతికి శారీరకమైన యోగదా అభ్యాసాలు నేర్పాను. శరీరం 20 భాగాలుగా ఉన్న సంగతి ఆంతరికంగా దర్శిస్తాం. ప్రతి భాగంలోకి శక్తి వెళ్ళేటట్టుగా సంకల్పం దాన్ని నిర్దేశిస్తుంది. కాసేపట్లోనే నా ఎదుట ప్రతి ఒక్కరూ స్వయంచలన మానవ యంత్రంలా ప్రకంపించడం చూశాను. గాంధీగారి శరీరంలో 20 భాగాల్లోనూ ప్రకంపన ఫలితాల్ని చూడటం సులువే. చూసేవాళ్ళకి ఆయన శరీర భాగాలు ఎప్పుడూ పైకి కనిపిస్తూనే ఉంటాయి. ఆయన చాలా సన్నగా ఉన్నా వికారమనిపించేటంత బక్కగా ఉండరు. ఆయన ఒంటి మీది చర్మం నున్నగా ముడతలు లేకుండా ఉంటుంది. ఆ తరువాత నేను వాళ్ళకి ముక్తిదాయకమైన క్రియాయోగ ప్రక్రియ ఉపదేశించాను. మహాత్ములు ప్రపంచ మతాలన్నింటినీ శ్రద్ధాసక్తులతో అధ్యయనం చేశారు. జైన గ్రంథాలు, బైబిలు, కొత్త నిబంధన గ్రంథం, టాల్స్టాయ్ సమాజ శాస్త్రీయ రచనలు, గాంధీగారి అహింసా సిద్ధాంతపరమైన దృఢ విశ్వాసాలకు ప్రధానమైన ఆధారాలు ఈ మూడు. ఆయన తమ అభిమతాన్ని ఇలా వ్యక్తం చేశారు. బైబిలు, ఖురాను, జెంద్ అవెస్తా అన్నవి వేదాలలాగే దైవ ప్రేరితాలేనని నమ్ముతాను. గురు సాంప్రదాయాన్ని విశ్వసిస్తాను. కానీ ఈ కాలంలో అనేక లక్షల మంది గురువు లేకుండానే పోవలసి వస్తుంది. దానికి కారణం పరిపూర్ణ పరిశుద్ధత, పరిపూర్ణ విద్వత రెండూ ఉన్నవారు చాలా అరుదైపోవటం. కానీ ఎవరూ తమ మతానికి సంబంధించిన సత్యాన్ని ఎప్పటికీ తెలుసుకోలేకపోతున్నామని నిరాశపడక్కర్లేదు. ఎంచేతంటే తక్కిన గొప్ప మతాలన్నింటిలోని మౌలికాంశాలలాగే హిందూ మత మౌలికాంశాలు కూడా మార్పు చెయ్యరానివి, సులువుగా తెలుసుకోగలిగినవి. ప్రతి హిందువులాగే నేను దేవుణ్ణి నమ్ముతాను. ఆయన ఒక్కడేనని నమ్ముతాను. పునర్జన్మ, మోక్షం ఉన్నాయని నమ్ముతాను. హిందూ మతం మీద నాకున్న అభిప్రాయాల్ని గురించి, నా భార్య మీద నాకున్న అభిప్రాయాల్ని గురించి చెప్పగలిగిన దానికంటే ఎక్కువ చెప్పలేను. ప్రపంచంలో ఏ ఆడది స్పందింపజేయలేనంతగా ఆవిడ నన్ను స్పందింపజేస్తుంది. అలాగని ఆవిడ తప్పులేవీ చెయ్యదని కాదు. నేను గమనించగలిగిన వాటికంటే ఎక్కువ లోపాలే ఆవిడలో ఉన్నాయని నేను తెగించి చెబుతాను. కానీ తెగరాని బంధం ఒకటి ఉంది. అలాగే హిందూ మతంలో లోపాలు, పరిమితులు ఎన్ని ఉన్నప్పటికీ అదంటే నేను స్పందిస్తాను. భగవద్గీత, తులసీదాసు, రామాయణం కంటే ఇతరమైనదేదీ నన్ను ఆనందపరచలేదు. మొన్నొకసారి నేను తుదిశ్వాస విడుస్తున్నానని భావించినప్పుడు నాకు గీతే ఊరట కలిగించింది. హిందూ మతం ఒంటెత్తు మతం కాదు.
ప్రపంచ ప్రవక్తలందరినీ పూజించడానికి అవకాశం దాంట్లో ఉంది. సామాన్యార్థంలో అది ప్రచారక మతం కాదు. అది చాలా తెగల్ని తనలో లీనం చేసుకుందనడంలో సందేహం లేదు. కానీ ఈ లీనం చేసుకోవడమన్నది పరిణామాత్మకంగానూ అగోచరంగానూ జరిగింది. ప్రతి ఒక్కడూ తన విశ్వాసాన్ని బట్టి లేదా ధర్మాన్ని బట్టి దేవుణ్ణి కొలవాలని చెబుతూ తద్వారా అన్ని మతాలతోనూ శాంతియుత సహజీవనం చేస్తుంది. క్రీస్తు గురించి గాంధీగారు ఇలా రాశారు: ఆయన కనుక ఇప్పుడు మనుషుల మధ్య నివసిస్తూ ఉండి ఉంటే ఆయన నన్ను ప్రభూ ప్రభూ అంటూ పిలిచే ప్రతివాళ్ళు కాక నా తండ్రి ఇచ్ఛానుసారంగా నడుచుకునేవాడు మాత్రమే అని రాసినట్టుగానే బహుశా తన పేరు కూడా ఎన్నడూ విని ఉండని అనేక మంది జీవితాల్ని దీవించి ఉండేవాడని నా దృఢ విశ్వాసం. యేసుక్రీస్తు తన జీవితం ద్వారా నేర్పిన పాఠంలో మహత్తర ప్రయోజనాన్ని, ఏకైక లక్ష్యాన్ని మానవజాతికి తెలియజేశాడు. మనమందరం ఆశించి ఉండవలసిన మహదాశయమిది. ఆయన ఒక్క క్రైస్తవ మతానికే కాదు, యావత్ ప్రపంచానికి, సర్వదేశాలకు, సర్వజాతులకు చెందినవాడని నా విశ్వాసం. వార్ధాలో నేనున్న చివరి రోజు సాయంత్రం టౌను హాలులో శ్రీ దేశాయి ఏర్పాటు చేసిన సమావేశంలో ప్రసంగించాను. యోగశాస్త్రాన్ని గురించి నేనిచ్చే ఉపన్యాసం వినడానికి వచ్చిన జనం సుమారు 400 మంది. ఆ గదిలో, కిటికీల్లో కూడా కిక్కిరిసిపోయారు. నేను మొదట హిందీలోనూ, తర్వాత ఇంగ్లీషులోనూ ప్రసంగించాను. నిద్రపోవడానికి ముందు మహాత్ముల దర్శనం కోసం మేము సకాలంలో ఆశ్రమానికి తిరిగి వచ్చాం. ఆయన ఆ సమయంలో ప్రశాంతంగా కూర్చొని ఉత్తర ప్రత్యుత్తరాలు చూసుకుంటున్నారు. పొద్దుట 5 గంటలకు నేను నిద్రలేచేసరికి చీకటి ఇంకా తచ్చాడుతూనే ఉంది. పల్లె బతుకులో అప్పుడే కదలిక మొదలైంది. మొదట ఆశ్రమం గేటు దగ్గర ఒక ఎద్దుబండి, ఆ తర్వాత నెత్తిమీద బరువు మోస్తున్న ఒక రైతును చూశాను. పొద్దుటి ఫలాహారం అయిన తర్వాత మేము ముగ్గురం గాంధీగారి సెలవు తీసుకుంటూ ప్రణామాలు అర్పించడానికి వెళ్ళాం. ఆ సాధువు ఉదయ ప్రార్థనకు 4 గంటలకే లేస్తారు. మహాత్మాజీ, సెలవు. ఆయన పాదాలు ముట్టుకోవడానికి నేను ముందుకు వంగాను. మీ సంరక్షణలో భారతదేశం క్షేమంగా ఉంది. మనోహరమైన మా వార్ధాయాత్ర ముగిసిన తర్వాత కొన్నేళ్లు గడిచిపోయాయి. భూమి, మహాసముద్రాలు, ఆకాశం యుద్ధంలో మునిగిన ప్రపంచంతో మలినమైపోయాయి. ప్రపంచ నాయకుల్లో గాంధీగారొక్కరే ఆయుధ బలానికి బదులుగా ఆచరణానుకూలమైన అహింసను ప్రత్యామ్నాయంగా ప్రసాదించారు. కష్టనష్టాల్ని తీర్చడానికి, అన్యాయాల్ని తొలగించడానికి గాంధీ మహాత్ములు అహింసా సాధనాల్ని చేపట్టారు. అవి ఎంత ఫలదాయకమైనవో పదే పదే నిరూపించుకున్నాయి. ఆయన తమ సిద్ధాంతాన్ని కింది మాటల్లో చెప్పారు. వినాశనానికి నడుమ జీవితం కొనసాగుతుండడం చూశాను. కాబట్టి వినాశనం కంటే పరమధర్మం ఒకటి ఉండి తీరాలి. ఒక్క ఆ ధర్మంలో సువ్యవస్థితమైన సమాజమే అవగాహనకు అందుతుంది. జీవితం జీవనయోగ్యమవుతుంది. జీవిత ధర్మం అదే అయినట్లయితే మనం దాన్ని నిత్య జీవితంలో అమలులో పెట్టాలి. యుద్ధాలు ఎక్కడ ఉంటే అక్కడ, ప్రత్యర్థి ఎక్కడ ఎదురైతే అక్కడ మనం ప్రేమతో జయించాలి. ఒకానొక ప్రేమ సూత్రం నా జీవితంలోని విధ్వంస సూత్రం అందించినంత ఫలితాన్ని అందించింది. భారతదేశంలో మనకు ఈ సూత్రం పనిచేయడం అత్యంత విశాల స్థాయిలో కళ్లకు కట్టింది. అహింస 36 కోట్ల మందిలోకి చొచ్చుకుపోయిందని నేను అనను. కానీ అత్యంత స్వల్పకాలంలో ఏ ఇతర సిద్ధాంతమూ చొచ్చుకుపోనంతగా ఇది చొరబారిందని తప్పకుండా చెబుతాను. అహింసాత్మక మనస్థితి సాధించడానికి చాలా శ్రమతో కూడిన శిక్షణ అవసరమవుతుంది. సైనికుడి జీవితంలాగే అది క్రమశిక్షణతో కూడిన జీవితం. మనోవాక్కాయాలు సరైన సమన్వయం పొంది ఉన్నప్పుడే పరిపూర్ణ స్థితిని అందుకోవడం జరుగుతుంది. సత్యాహింసల నియమాన్ని మన జీవిత ధర్మంగా చేసుకోవాలని నిర్ధారణ చేసుకుంటే ప్రతి సమస్య పరిష్కారానికి లొంగుతుంది. ఆధ్యాత్మిక దృష్టి లేకపోతే ప్రజలు నశించిపోతారన్న సత్యాన్ని భయంకరమైన ప్రపంచ రాజకీయ సంఘటనల పరంపర నిర్దాక్షిణ్యంగా చూపిస్తోంది. మతం కాకపోతే విజ్ఞాన శాస్త్రం మానవజాతిలో భద్రతారాహిత్య జ్ఞాన దేశాలన్నీ సమస్త భౌతిక వస్తువుల అశాశ్వతత్వాన్ని జాగృతం చేసింది. మానవుడిప్పుడు అంతర్నిహితమైన తన మూలతత్వం దగ్గరికి, అంటే తనలో ఉన్న పరమాత్మ దగ్గరికి కాకపోతే నిజంగా మరెక్కడికి పోతాడు? చరిత్ర తిరగేసినట్లయితే మానవుడి సమస్యలేవి పాశవిక శక్తిని ఉపయోగించడం వల్ల పరిష్కారం కాలేదని సహేతుకంగా ఎవరైనా చెప్పవచ్చు. మొదటి ప్రపంచ యుద్ధం దురంత భయానక కర్మను సృష్టించింది. అది రెండో ప్రపంచ యుద్ధంగా పరిణమించింది. ఇప్పటి దుష్కర్మ అనే పెద్ద మంచుగడ్డను కరిగించగలిగింది సోదరభావమనే ఎండవేడి మాత్రమే. లేని ఎండవేడి మాత్రమే. ఇప్పటి దుష్కర్మ అనే పెద్ద మంచుగడ్డను కరిగించగలిగింది సోదరభావమనే ఎండ వేడి మాత్రమే. లేనినాడు అది మూడో ప్రపంచ యుద్ధంగా మారవచ్చు. 20వ శతాబ్దిలో అమంగళత్రయం. వివాదాల్ని పరిష్కారం చేయడంలో మానవ వివేకానికి బదులుగా ఆటవిక తర్కాన్ని ఉపయోగించినట్లయితే భూమి మీద మళ్లీ ఆటవికతను సృష్టించినట్లే. జీవితంలో సోదరులు కాకపోతే భయానక మృత్యువులోనే సోదరులవుతారు వాళ్ళు. అణుశక్తుల్ని కనిపెట్టడానికి దైవం ప్రేమతో మనిషిని అనుమతించింది. అటువంటి అవమానం తెచ్చుకోవడానికి కాదు.
యుద్ధమూ, నేరమూ ఎన్నడూ లాభించవు. విస్ఫోటక శూన్యత అనే పొగలోకి పోయిన కోట్లకొద్దీ డాలర్లు ఒక కొత్త ప్రపంచాన్ని, రోగమన్నది దాదాపు లేకుండా, పేదరికం అసలే లేకుండా ఉండే ప్రపంచాన్ని రూపొందించడానికి సరిపోయి ఉండేవి. భయం, సంక్షోభం, కరువు, మహమ్మారి విలయతాండవం చేసే ప్రపంచం కాదు నెలకొనవలసింది. శాంతి, సౌభాగ్యం విస్తరించే జ్ఞానం ఉండే విశాల ప్రపంచం. గాంధీగారి అహింసావాణి మానవుడి అత్యున్నత చేతనను స్పృశిస్తుంది. దేశాలు ఇక ముందు మైత్రి ఏర్పరచుకోవలసినది చావుతో కాదు బతుకుతో, నాశనంతో కాదు నిర్మాణంతో, ద్వేషంతో కాదు ప్రేమమయమైన సృజనశీలక అద్భుత చర్యలతో. ఎవరైనా హాని కలిగించినప్పుడు క్షమించాలి అంటుంది మహాభారతం. మానవుడు క్షమిస్తూ ఉండడం వల్లనే మానవజాతి మనుగడ సాగుతోందని చెప్పారు. క్షమించడం పవిత్రత. క్షమ వల్లనే విశ్వం సుసంఘటితమై ఉంటుంది. క్షమ బలవంతుల బలం. క్షమ త్యాగం. క్షమ మనశ్శాంతి. క్షమ మరియు సాధు స్వభావం ఆత్మ సంయమనం గలవాళ్ళ గుణాలు. అవి శాశ్వత సద్గుణానికి చిహ్నాలు. క్షమ, ప్రేమల ధర్మంలోంచి సహజంగా పుట్టిందే అహింస. ధర్మయుద్ధంలో ప్రాణనష్టమే అవసరమైతే జీసస్ మాదిరిగా తన రక్తం ధారపోయడానికి సిద్ధంగా ఉండాలి కానీ ఇతరుల రక్తం పారించడానికి కాదు అని కంఠోక్తిగా చెప్పారు గాంధీగారు. తత్ఫలితంగా ప్రపంచంలో రక్తం చిందించడం క్రమంగా తగ్గుతుంది. ప్రేమతో ద్వేషానికి, అహింసతో హింసకు తట్టుకొని ఆయుధాలు ధరించడం కంటే నిర్దాక్షిణ్యంగా జరిగే ఊచకోతకు సిద్ధపడిన భారతీయ సత్యాగ్రహుల గురించి ఎప్పుడో ఒకనాడు మహా ఇతిహాస గ్రంథాలు వెలువడకపోవు. కొన్ని చారిత్రాత్మక సందర్భాల్లో ఏమి జరిగిందంటే, ప్రత్యర్థులు అవమానం పొంది తమ ప్రాణాల కన్నా ఇతరుల ప్రాణాలకు ఎక్కువ విలువనిచ్చే మనుషులు కంటబడటంతో గాఢంగా చలించిపోయి తమ తుపాకులు కింద పారవేసి పారిపోయారు. నా దేశానికి స్వాతంత్ర్యం సంపాదించడానికి రక్తపాతం కావించే మార్గాల్ని అనుసరించడం కంటే అవసరమైతే కొన్ని యుగాలైనా కాసుకొని ఉంటాను. బైబిల్ ఇలా హెచ్చరిస్తుంది, కత్తి పట్టిన వాళ్ళందరూ కత్తికే ఎరవుతారు అని. మహాత్ములు ఇలా రాశారు. నేను జాతీయవాదినని చెప్పుకుంటాను. కానీ నా జాతీయవాదం విశ్వమంత విశాలమైనది. భూమి మీదున్న దేశాలన్నింటినీ తన ఒడిలోకి తీసుకుంటుందది. నా జాతీయవాదంలో సర్వప్రపంచ సంక్షేమమూ ఇమిడి ఉంది. నా భారతదేశం ఇతర దేశాల బూడిద గుట్టల్లోంచి పైకి లేవాలని కోరను నేను. భారతదేశం ఏ ఒక్క మనిషిని దోచుకోవాలని కోరను. భారతదేశం తన బలంతో ఇతర దేశాల్ని కూడా శక్తిమంతం చేయగలగడానికి అది బలిష్టంగా ఉండాలని కోరతాను. ఈనాడు యూరప్లో ఒక్క దేశమైనా అలా లేదు. అవి ఇతర దేశాలకు బలం చేకూర్చవు. ప్రెసిడెంట్ విల్సన్ 14 చక్కని అంశాలు రూపొందించి వాటిని పేర్కొన్నాడు. కానీ ఇంతా చేసి శాంతి సాధించడానికి మనం చేసే ప్రయత్నం విఫలమైందంటే మళ్ళీ చేపట్టడానికి మనకి ఆయుధాలు ఉండనే ఉన్నాయి అన్నాడు. కానీ ఆ స్థితిని నేను ఇలా తిప్పి చెప్పాలనుకుంటున్నాను. ఇప్పటికే మన ఆయుధాలు విఫలమయ్యాయి. ఇప్పుడిక కొత్త దారి వెతుక్కుందాం. సత్యమనే ప్రేమ దైవశక్తిని ఉపయోగించి చూద్దాం. అది ఉంటే మనకి ఇంకేమీ అక్కర్లేదు. మహాత్ముల సందేశాల్ని వ్యాప్తి చేసే వేలాది నిజమైన సత్యాగ్రహుల్ని తర్ఫీదు చేయడం వల్ల, అహింస వల్ల కలిగే ఆధ్యాత్మిక లాభాలను, ఉత్తరోత్తర భౌతిక లాభాలను అవగాహన చేసుకునేందుకు భారత జనసామాన్యానికి ఓర్పుతో బోధించడం వల్ల, అన్యాయానికి సహాయం చేయడానికి నిరాకరించడం ఆయుధాలు చేపట్టడం కన్నా అవమానాల్ని, జైలు శిక్షను, చావును సైతం సహించడానికి అంగీకారం అన్న అహింసాత్మక ఆయుధాల్ని ప్రజలకు అందించడం వల్ల, సత్యాగ్రహుల్లో వీరోచితమైన బలిదానానికి లెక్కలేనన్ని ఉదాహరణల ద్వారా ప్రపంచ సానుభూతి సంపాదించడం వల్ల గాంధీగారు అహింసకున్న ఆచరణానుకూల స్వభావాన్ని, యుద్ధానికి దిగే అవసరం లేకుండా వివాదాలు పరిష్కరించుకోవడానికి తోడ్పడే దాని గంభీర శక్తిని నాటక సహజంగా చిత్రీకరించారు. మరే దేశంలోనూ మరే నాయకుడు తుపాకీ గుండ్ల ద్వారా తప్ప మరే విధంగానూ ఎన్నడూ తన దేశానికి సంపాదించని అనేక రాజకీయ పరిష్కారాల్ని ఇప్పటికే గాంధీగారు అహింసా మార్గాల్లో సాధించారు. అన్ని తప్పుల్ని, అన్ని చెడుల్ని నిర్మూలించడానికి అహింసా పద్ధతుల్ని రాజకీయ రంగంలోనే కాకుండా భారతీయ సంఘ సంస్కరణ అనే సునిశిత సంకీర్ణ రంగంలో కూడా ప్రశస్తంగా ప్రయోగించడం జరిగింది. గాంధీగారు, ఆయన అనుచరులు హిందువులకు మహమ్మదీయులకు మధ్య చాలా కాలంగా సాగుతున్న వివాదాల్ని చాలా వాటిని పరిష్కరించారు. కొన్ని లక్షల మంది ముస్లిములు గాంధీగారిని తమ నాయకుడుగా భావించుకున్నారు. అంటరాని వాళ్ళు ఆయన్ని తమ కోసం నడుం కట్టిన నిర్భయ విజయ వీరుడిగా పరిగణిస్తారు. నాకు మరో జన్మ కనుక ఉండేటట్లయితే నేను అంటరాని వాళ్ళలో ఒక అంటరాని వాడిగా పుట్టాలని కోరుకుంటాను. ఎంచేతంటే దానివల్లే నేను వాళ్ళకి మరింత సార్థకమైన సేవ చేయగలుగుతాను అని రాశారు గాంధీగారు. గాంధీ మహాత్ములు నిజంగా మహాత్ములే. కానీ ఆయనకి ఆ బిరుదు ఇవ్వాలన్న వివేకం చూపించిన వాళ్ళు కోట్ల కొద్దీ నిరక్షరాస్యులు. సాధు సత్తముడైన ఈ ప్రవక్త తన దేశంలోనే గౌరవం పొందారు. నిమ్నస్థాయి రైతు గాంధీగారి పెద్ద సవాలు అందుకోవడానికి పెరగగలిగాడు. మనిషిలో స్వభావ సిద్ధమైన ఔదార్యాన్ని గాంధీ మహాత్ములు హృదయపూర్వకంగా విశ్వసిస్తారు. తప్పనిసరి అపజయాలు ఆయనకు ఎన్నడూ దిగ్భ్రమ కలిగించలేదు. ప్రత్యర్థి తనను 20 సార్లు దగా చేసినా 21వసారి కూడా అతన్ని నమ్మడానికి సిద్ధంగా ఉంటాడు సత్యాగ్రహి. ఎంచేతంటే మానవ ప్రవృత్తి మీద అచంచల విశ్వాసం ఉండటమే అతని సిద్ధాంత సారం కనుక అని రాశారు గాంధీగారు.
మహాత్మాజీ, మీరైతే అసాధారణ వ్యక్తులు. మీరు చేసినట్లే లోకం చేయాలని ఆశించకూడదు అన్నాడొక విమర్శకుడు ఆయనతో. శరీరాన్ని మెరుగుపరుచుకోగలం కానీ ఆత్మకున్న గుప్తశక్తుల్ని మేల్కొల్పడం అసాధ్యమని మనని మనం ఎంత భ్రమపెట్టుకుంటామో చూస్తే విడ్డూరంగా ఉంటుంది అని జవాబిచ్చారు గాంధీగారు. అటువంటి శక్తుల్లో ఏదైనా ఒకటి ఉన్నట్లయితే మనలో అందరిలాగే నేనూ దుర్బల మర్త్యుణ్ణేనని, నాలో అసాధారణమైనదేదీ వెనుక కానీ ఇప్పుడు కానీ లేదని నిరూపించడానికే నేను ప్రయత్నిస్తున్నాను. ప్రతి సాటి మనిషిలాగే నేను కూడా సహజంగా తప్పులు చేసే సామాన్య వ్యక్తినే. అయితే నేను నా తప్పుల్ని ఒప్పుకుని వాటిని సరిదిద్దుకోవడానికి కావలసినంత వినయం ఉన్నవాణ్ణని అంగీకరిస్తాను. భగవంతుడి మీద, ఆయన మంచితనం మీద నాకు అచంచలమైన విశ్వాసం, సత్యం కోసమూ, ప్రేమ కోసమూ అవ్యయమైన ఆకాంక్ష ఉన్నాయని ఒప్పుకుంటాను. కానీ ఇది ప్రతి మనిషిలోనూ అంతర్నిహితంగా లేదా అంటూ ఆయన ఇంకా ఇలా అన్నారు. దృగ్విషయక ప్రపంచంలో మనం కొత్త ఆవిష్కరణలు, నూతన కల్పనలు రూపొందిస్తుంటే ఆధ్యాత్మిక రంగంలో మన దివాళాకోరుతనాన్ని చాటి చెప్పుకోవాలా? అపవాదాల్ని ఒక సూత్రంగా చేయడానికి వాటి సంఖ్యను గుణించుకుంటూ పోవడం అసాధ్యమా? మనిషి ఎప్పుడూ మొదట మృగమయి ఆ తరువాతే మనిషి కావాలా? విలియం పెన్ 17వ శతాబ్దిలో పెన్సిల్వేనియా వలస స్థాపించడంలో విజయవంతంగా పనిచేసిన అహింసా ప్రయోగాన్ని అమెరికన్లు గుర్తు చేసుకోవచ్చు. అప్పుడక్కడ కోటలు లేవు. సైనికులు లేరు. స్వచ్ఛంద సేవలు లేవు. ఆయుధాలు కూడా లేవు. కొత్తగా వలస వచ్చిన వాళ్లకు, స్థానిక ఎర్ర ఇండియన్లకు మధ్య సాగిన దారుణమైన సరిహద్దు పోరాటాల్లోనూ, మారణకాండల్లోనూ ఏ కష్టాలకు గురికాకుండా ఉన్నవాళ్లు పెన్సిల్వేనియా క్వేకర్లు అనే ఒక తెగవాళ్లు మాత్రమే. ఇతరుల్ని చంపేశారు. కొందర్ని ఊచకోత కోశారు. కానీ వీళ్లు క్షేమంగానే ఉన్నారు. క్వేకర్లలో ఒక్క ఆడది కూడా ఆపదకు గురికాలేదు. క్వేకర్లలో ఒక్క పిల్లవాణ్ణి కూడా చంపలేదు. ఒక్క మగవాణ్ణి కూడా హింసించలేదు. చివరికి క్వేకర్లు బలవంతాన రాష్ట్రపాలన విడిచిపెట్టవలసి వచ్చినప్పుడు యుద్ధం రగిలింది. కొందరు పెన్సిల్వేనియా వాసుల్ని చంపేశారు. క్వేకర్లనైతే ముగ్గురినే చంపారు. ఆ ముగ్గురూ కూడా ఆత్మరక్షణ కోసం ఆయుధాలు తీసుకువెళ్ళకూడదన్న విశ్వాసం కోల్పోయి పతనమైన వాళ్ళు. మొదటి ప్రపంచ మహాయుద్ధంలో బలప్రయోగం ప్రశాంతి నెలకొల్పలేకపోయింది అని చెప్పాడు ఫ్రాంక్లిన్ డి. రూజ్వెల్ట్. జయమూ, అపజయమూ రెండూ ఒకేలాగా నిస్సారంగా ఉన్నాయి. ప్రపంచం ఆ పాఠం నేర్చుకుని ఉండవలసి ఉంది.
హింసాత్మకమైన ఆయుధాలు ఎక్కువైన కొద్దీ మానవజాతికి దైన్యం ఎక్కువవుతుంది అని బోధించాడు లావోట్జు. హింసకు లభించే విజయం సంతాపోత్సవంతో ముగుస్తుంది. నేను పోరాడుతున్నది ప్రపంచశాంతి కోసమే కాని మరే దాని కోసమో కాదు అని చాటి చెప్పారు గాంధీగారు. భారతీయ ఉద్యమం అహింసాయుత సత్యాగ్రహ ప్రాతిపదిక మీద సాగినట్లయితే అది దేశభక్తికి కొత్త అర్థం ఇస్తుంది. అంతేకాదు, జీవితానికి కూడానని నేను సవినయంగా మనవి చేస్తాను. గాంధీగారి కార్యక్రమాన్ని అలవికాని కలలు కనేవాడి కల్పనగా కొట్టి పారేసే ముందు పాశ్చాత్య దేశాలు సత్యాగ్రహాన్ని గురించి గలీలీ గురువు ఇచ్చిన నిర్వచనాన్ని గురించి ఆలోచించడం మంచిది. కంటికి కన్ను, పంటికి పన్ను అని చెబుతుండటం మీరు విన్నారు. కానీ నేనంటాను, నువ్వు చెడును ఎదిరించకు. అంతకన్నా ఎవరైనా నీ కుడి చెంప మీద ఒక్క పెట్టు పెడితే అతనికి నీ రెండో చెంప కూడా చూపించు. మనోహరము, ఖచ్చితమునైన భగవత్కాల నిర్ణయానుసారంగా ఇప్పటికే రెండు మహాప్రపంచ సంగ్రామాలతో నిర్వీర్యము, విధ్వంసమునైన ఈ శతాబ్దిలోకి గాంధీ శకం విస్తరించింది. ఆయన జీవితపు రాతిగోడ మీద దివ్యహస్తాక్షరాలు కనిపిస్తాయి. సోదరుల్లో ఇక మళ్ళీ రక్తపాతం జరగకూడదన్న హెచ్చరిక అది. ఇంతటితో అధ్యాయం పూర్తి.